बहुत होते सर मैं फास्ट के चेयर वन सके गेट रेडी इनर मिडिल अटैक ओके अटैक सुबह जोरने लगोटे तो सुबह हाईस्कूल भास्कर श्रीकांध वाटूडेंट आल्स टीम सब सो दिन सी अंदर उम्मेदी से సో ఫస్ట్ స్కూల్ మీరే సెలెక్ట్ చేసుకున్నాము బికాజ్ మీరు అందరూ చాలా యాక్టివ్గా కనిపిస్తారు మాకు అండ్ దాట్స్ అ వెరీ గుడ్ థింగ్ అండ్ ఆల్సో యూ ఆల్ స్టూడెంట్స్ ఆర్ వెరీ వెల్ డిసిప్లైన్డ్ అండ్ దీంట్లో కూడా మా మోటివ్ ఏంటంటే మీ అందరు స్టూడెంట్స్కి కూడా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు సపోజ్ మీ పక్కన ఎవరూ లేరు మీరు ఎలా సెల్ఫ్గా మీరు డిఫెన్స్ చేసుకోగలగా అది అబ్బాయి అవ్వడండి లేదా ఇంకెవరే ఓల్డ్ పర్సన్ అవ్వడండి మీకు ఇబ్బంది కలిగించేలా ఎవరున్నా కూడా మీరు ఎలా డిఫెన్స్ చేసుకోవాలి అన్న దాని మీదే ఈ క్లాసెస్ సో మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ మనకి స్కూల్స్ కాలేజెస్లో కూడా ఇలాంటి క్లాసెస్ పెట్టడం జరుగుతుంది కానీ మనం స్పెషల్గా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీకు ఒక అవేర్నెస్ ఇవ్వాలి మీరు ఎలా ఒకసారి ఒక ఉమెయిన్ ఏదైనా నేర్చుకుంటే టెన్ మెంబెర్స్ నేర్పిస్తాయి దట్ ఈస్ నో డౌట్ ఇన్ దట్ సో ఉమెన్ అట్లాంటి స్టేజ్లో ఎట్ ద మూమెంట్ ఉన్నది సో ఇప్పుడు ఒక అమ్మాయి నేర్చుకుని అనుకోండి ఇప్పుడు దీనిలో ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ నేర్చుకున్నాను అనుకున్నాం వీళ్ళే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ నేర్పిస్తారు తర్వాత సో మీరు అందరూ మాట్లాడుకొని ఒక పర్సన్ ఇంకొక ఇద్దరికి ఇంకొక ఇద్దరికి అలా నేర్పించుకోండి ఇట్లాంటి సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేది మనకి లైఫ్లో ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు ఇంపార్టెంట్ అలాంటి యూజ్ అవుతుంది అయితే ఏదైనా సమాసో అదే ఫింగ్ స్విమ్మింగ్ నేర్చుకోవడము మనకి ఏదైతే లైఫ్ సేవింగ్ టెక్నిక్స్ ఉంటాయో అవి అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందరూ నేర్చుకోవాల్సింది అది కామన్ థింగ్ అండ్ ఆల్సో ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ దట్ మీరు అందరూ చాలా ఇంట్రెస్టెడ్గా నేర్చుకున్నారు ఎందుకంటే ఉమెన్ కెన్ డూ ఎనీథింగ్ దానిలో నో డౌట్ ఇన్ దట్ యూ సీ యోర్ టీచర్స్ యూ సి ఎవ్రీ వన్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంక్లూడింగ్ మీ ఆర్ దెరి ఆర్డియో ఆల్ ఫీల్డ్స్లోని అట్ ద ఉమెన్ ఉమెనే హైయెస్ట్ దీనిలో ఉన్నారు హైయెస్ట్ ర్యాంక్స్లో ఉన్నారు ఐఎమ్ వెరీ హ్యాపీ టు సే అండ్ టైం నుంచి ఐ వుడ్ థింక్ దట్ మీలోని ఎంతో కొంతమంది అట్లీస్ట్ అనుకుంటే అందరూ చేయగలరు అందరూ చేయాలనే కోరుతున్నాను ప్రతి వాళ్ళు ఎగ్జామ్స్ రాయండి స్టడీస్ మీద ఫోకస్ చేయండి ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ ఇట్లాంటివి మనం వేరే యాప్లికేషన్స్ అన్న ఇట్లాంటి ఆఫ్లో పెట్టుకుంటే మీరు సెల్ఫ్గా కూడా బాగుంటారు పర్సనల్గా మెంటల్గా బాగుంటారు ఫిజికల్లీ కూడా స్ట్రాంగ్ అవ్వాలి ఉమెన్ అండ్ ఆల్రెడీ యూ ఆల్ పీపుల్ సీ వెరీ ఫిట్ అండ్ హెల్దీ So Ilana maintains AMD and I also thank the tech uh, team especially for making this happen. I also thank the team, uh, excellent job and uh, thank you to all the high school and all the teachers also. Thank you. Thank you.